Hello friends, welcome to my channel GDMA Fashions. ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదండి. ఇంటి దగ్గర బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఇది సీజన్ టైం అనమాట. ఇటువంటప్పుడు ఆది బ్లౌజులు ఇస్తారు. ఆది బ్లౌజులు ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా ఎక్కడ చిన్న తప్పు రాకూడదు. అలాగే కటింగ్ అనేది చాలా ఫాస్ట్ కావాలన్నమాట. కాబట్టి ఎప్పుడు నేను యూస్ చేసే కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చే కటింగే మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఎగ్జాక్ట్గా అలా వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్లో బ్యాక్ సైడ్ బ్లౌజ్ ఇచ్చిన తర్వాత బ్యాక్ పార్ట్లో అడుగున నడుము దగ్గర డాట్స్ ఉంటాయి కదా, అక్కడ మధ్యకి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ చేసి నడుము ఎంత ఉందో కొలత అనేది తీసుకుంటాం అనమాట. తర్వాత ఇప్పుడు చెస్ట్ కొలత ఇంపార్టెంట్ అండి. మీకు ఆది బ్లౌజ్ ఇచ్చిన తర్వాత నెక్ క్రింద వైపున ఇక్కడ ఎంత ఉంది మెజర్ చేయండి. పొడవు టేప్ తోటి చూడండి, నెక్ క్రింద వైపున మిడిల్లో ఎంత ఉందో మెజర్ చేయండి. మెజర్ చేయకుండా కూడా కొలవచ్చు, బట్ కొత్త వాళ్ళకి ఎలా అయితే కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు పెట్టేస్తారనమాట ఈ కొలవడం రాక. ఇప్పుడు మధ్యలో ఎంత వచ్చింది పొడవు అనేది చూసుకొని టేప్ తోటి అదే పొడవుని ఇక్కడ మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో నెక్ క్రింద నుంచి అడుక్కి ఒక 5.5 6 ఇంచులు వచ్చింది అనుకోండి, సేమ్ అటు ఇటు కూడా 6 ఇంచులు 6 ఇంచులు పెట్టాలన్నమాట. ఆ విధంగా పెట్టిన తర్వాత చూడండి ఇలా ఎగ్జాక్ట్గా ఇలా పెట్టాలన్నమాట. ఏం లేదు, ఇక్కడ చెస్ట్ కొలత అనేది తీసుకుంటున్నాం అనమాట. చాలా సింపుల్ కటింగ్ అండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఆది బ్లౌజ్ని బట్టి మీరు ఎగ్జాక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేయాలనుకుంటే ఈ కొలత అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా ఈ రెండు డాట్స్ని పట్టుకోండి, పట్టుకొని ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేయండి. ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసి నెక్ దగ్గర ఇలా పట్టుకున్నారంటే చెస్ట్ కొలత వచ్చేస్తుంది అనమాట. ఇలా చెస్ట్ కొలత అనేది మార్కింగ్ చేసేయండి. నడుము కొలత కూడా మనం ఆది బ్లౌజ్ నుంచే తీసుకున్నాం. ప్రతిదీ ఇందులో ఆది బ్లౌజ్ నుంచే తీసుకుంటామండి ప్రతి కొలత. ఎందుకంటే ఆది బ్లౌజ్ ఇచ్చి ఎగ్జాక్ట్గా ఇలాగే రావాలన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి అయితే తేడా చేయకూడదు కదా. కాబట్టి ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉందన్నప్పుడు ఈ విధంగా చెస్ట్ కొలత తీసుకుంటాం అనమాట. అదేవిధంగా నడుము కొలత కూడా ఎలాగా అనేది చెప్పాను కదా, ఫస్ట్ నడుము దగ్గర ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది టోటల్గా 10.5 ఇంచులు వచ్చిందండి. నడుము దగ్గర మళ్ళీ మనం డాట్స్కి వదులుతామన్నమాట. తర్వాత బ్లౌజ్ అనేది ఇలా వేయండి. ఇలా వేసిన తర్వాత చెస్ట్ కొలత ఎంత వచ్చింది, 10.5 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఒక్కసారి మీరు ఆది బ్లౌజ్లో ఎగ్జాక్ట్గా ఉన్నట్టుగా రావాలి కాబట్టి ఇక్కడ చంక దగ్గర నుంచి హుక్కు పట్టి దగ్గరికి ఎంత వచ్చింది అనేది కొలవండి. 9.5 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లో 9.5 ఇంచులు ఉంది ఫ్రంట్ వైపున. బ్యాక్ సైడ్ మాత్రం మనం మార్కింగ్ చేసింది 10.5 ఉంది. కాబట్టి కంగారు ఏం పడద్దు, ఇంకేం కొలతలని హంగామా పడద్దు అసలు. 9.5 అదొకటి గుర్తుపెట్టుకోండి, చెప్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఆది బ్లౌజ్ ఫ్రంట్ తీసుకుంటాం, బ్యాక్ తీసుకుంటాం కాబట్టి. తర్వాత బ్లౌజ్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర డాట్ వరకు పట్టుకొని బ్లౌజ్ యొక్క పొడవు అనేది తీసుకుంటాము. పైన ఖర్చు కోసం వదిలేస్తాము, అడుగు ఖర్చు కోసం వదిలేస్తాము. అయితే ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా రావాలంటే నేను చెప్పే కొన్ని టిప్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి అన్నమాట. అదొక్కటి తెలుసుకోవడం కోసం ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు షోల్డర్ అనేది ఎలా పెట్టాలి ఇవన్నీ క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మీకు చెస్ట్ కొలత ఎంత వచ్చింది, బ్యాక్ సైడ్ నెక్ దగ్గర కొలిస్తే 10.5, ఫ్రంట్ చెస్ట్ ఎంత వచ్చింది అనేది చూపించాను కదా. అంటే ఎక్కడి నుంచి హుక్కు పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఎంత వచ్చింది ఫ్రంట్ కొలత అనేది 9.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ మీరేం కంగారు పడద్దు, అంతా చెప్తాను. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడ చివరి సైడ్ జాయింట్ దగ్గర ఎంత ఉంది పొడవు అనేది తీసుకుంటాం అనమాట. ఇలా ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా రావాలి కదా, పొడవు తీసుకొని తర్వాత ఖర్చు కోసం మార్కింగ్ చేస్తామన్నమాట. ఇక్కడ ఆటోమేటిక్గా మీకు ఏమొస్తుంది, ఆర్మ్ హోల్ డెప్త్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి బాడీ మెజర్మెంట్స్ కాదండి, ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఎగ్జాక్ట్గా అలా రావాలన్నమాట.
తర్వాత ఇక్కడ బ్లౌజ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ నెక్ మధ్య వైపున ఇలా పెట్టి తర్వాత చూడండి ఇలా పెట్టాలన్నమాట. ఇది ఎగ్జాక్ట్ అండి, నెక్ ఎలాగైతే ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అచ్చు దిగిపోద్ది అనమాట. చాలామంది ఈ పద్ధతి ఫాలో అవ్వరు కాబట్టి నెక్ అనేది వాళ్ళు ఇచ్చిన దానికంటే బ్రాడ్గా సాగిపోవడం లేదంటే దగ్గరగా అయిపోవడం అలా అవుతుందన్నమాట. ఆది బ్లౌజులు ఉన్నట్టు రావాలి అంటే ఇది కరెక్ట్ పద్ధతి అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి ఆర్మ్ హోల్ డెప్త్ ఎంత వచ్చింది చూసుకోండి. తర్వాత ఆది బ్లౌజులు ఉన్నట్టుగా రావాలి కాబట్టి షోల్డర్ కూడా ఆది బ్లౌజులు ఉన్నట్టుగా మార్కింగ్ చేసుకొని తర్వాత ఖర్చుల కోసం వదులుకోవాలి, అంతే, చాలా సింపుల్. తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ 6 ఇంచులు వచ్చిందనమాట. నార్మల్గా మీకు కొలతలు అనేవి చూపిస్తున్నాను. షోల్డర్ వచ్చేటప్పటికి 5.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ మీకు ఎన్ని కొలతలు ఇవేమీ అవసరం లేదు. ఆది బ్లౌజులో ఉన్నట్టుగా రావాలంటే నేను చెప్పి ప్రతి పాయింట్ ఫాలో అవ్వండి. ఇక్కడ 1.5 ఇంచులు పెట్టాను. తర్వాత ఇక్కడ ఎంత చెస్ట్ దగ్గర 10.5 ఇంచులు వచ్చింది కదా, ఆ 10.5 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ ఇలా కలిపేయండి. నార్మల్గా కలిపేయండి, పర్వాలేదు, ప్రాబ్లం ఏం లేదు. 10.5 ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర 1.5 ఇంచు పెట్టాను అనమాట. తర్వాత ఖర్చుల కోసం వదిలేయండి, బ్యాక్ సైడ్ డాట్ కోసం వదిలేయండి. ఇవన్నీ కామన్గా అందరికీ తెలిసినవే, ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకి ఇవన్నీ తెలిసే ఉంటాయి, ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను చెప్పి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయన్నమాట, వాటి కోసం వీడియో అనేది చూడండి. తర్వాత నెక్ ఈ చివరి వైపున ఎంత కావాలి ఆది బ్లౌజ్లో అనేది ఎలా ఉందో అలాగే పెట్టాలండి. వాళ్ళు దింపమంటే దింపాలి, పెంచమంటే పెంచాలి తప్ప లేదంటే ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగానే మార్కింగ్ చేయాలి. ఓకేనా? నెక్ రౌండ్ ఎలా అనేది నేను కరెక్ట్గా ఎలా రావాలనేది ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఆ విధంగా మీరు కట్ చేయండి, మార్కింగ్ చేయండి. లేదు అంటారా చిన్న సైజుకి అయితే 2 ఇంచులు నెక్ విడత పెట్టండి, లేదా మీడియం సైజ్కి అయితే 2.5, లేదా కొద్ది బిగ్ సైజ్కి అయితే డీప్ నెక్లకి చెప్తున్నాను అనమాట 2.75 ఇంచులు పెట్టి నెక్ వెడల్పు అనేది పెట్టేయండి. షోల్డర్ వచ్చేటప్పటికి చిన్న సైజ్కి 5 ఇంచులు, మీడియం సైజ్కి 5.5, కొద్ది లార్జ్ సైజ్కి 6 ఇంచులు పెడితే సరిపోతుందండి. ఇంతకు మించి అయితే డీప్ నెక్కి మీరు ఎక్కువ కొలతలు కూడా గుర్తుంచుకోవద్దు, అలా గుర్తుంచుకున్నా కూడా వర్కౌట్ కాదనమాట. ప్రతి చిన్నది పావించి అది మార్చాల్సిన అవసరం లేదు. ఎక్కడ అయితే నెక్ విడత పెంచాలో పెంచినప్పుడే కరెక్ట్గా వస్తుందండి. అమ్మో 2.5 ఇంచులు జారిపోతుందేమో, అమ్మో 2.75 ఇంచులు పెడితే షోల్డర్ జారిపోద్దేమో అనుకుంటారు, కానీ అక్కడే తప్పు వస్తుంది అనమాట. అలా పెట్టకపోవడం వల్లే చేతి దగ్గర పట్టేయడం, లేదంటే చేతి దగ్గర ఉగ్గులు రావడం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత హ్యాండ్స్ కటింగ్ కోసం ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా హ్యాండ్ కటింగ్ రావాలి కదా, దానికోసం హ్యాండ్ అనేది ఇలా పెట్టేసి జస్ట్ హ్యాండ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేస్తున్నాను ఫస్ట్. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఫస్ట్ మనకే ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా రావాలి, ఓకే, బట్ కొలతను బట్టి కూడా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే బెస్ట్ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ చూడండి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ వచ్చిందనమాట. అయితే ఈ సైజ్కి 3.5 ఇంచెస్ పెట్టచ్చు అనమాట. ఎందుకంటే జస్ట్ బ్యాక్ సైడ్ 10.5 ఇంచులు వచ్చింది కదా, దానికోసం 3.5 ఇంచెస్ పెట్టచ్చు అనమాట. తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచు లేదా 1.25 ఇలా స్ట్రైట్గా పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి చంక దగ్గర నుంచి ఈ పొడవు అనేది చూడండి, చంక దగ్గర నుంచి హ్యాండ్ ఇలా పట్టుకున్నారనుకోండి ఈ పొడవు వస్తుంది అనమాట. ఈ పొడవు మార్కింగ్ చేయండి. ఇక్కడ ఎంత వెడల్పు వచ్చిందో మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, అదే లైను అడుగు లైన్లో మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ కూడా ఒకసారి కొలవండి ఎంత వచ్చిందనేది. ఇక్కడ 8.5 ఇంచులు వచ్చిందనమాట. అదే 8.5 ఇంచులు ఇలా క్రాస్గా వచ్చేలా చూసుకోవాలండి. నేను ఎక్కడైతే లైన్ అడ్డంగా గీసానో అక్కడ వరకు 8.5 ఇంచులు క్రాస్గా వచ్చేలా చూసుకొని ఇలా కరువు షేప్ అనేది డ్రా చేయాలన్నమాట. చాలా సింపుల్ అండి. ఒక 1.25 ఇంచు స్ట్రైట్గా పెట్టుకొని తర్వాత మీకు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో దాన్ని క్రాస్గా పెట్టుకొని కొద్ది కరువు షేప్ తిప్పితే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ ఎంత అయితే అంత మార్కింగ్ చేయండి, ఖర్చుల కోసం వదిలేయండి. హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్ అండి. అయితే ఫ్రంట్ వైపున లోత్ అనేది కరెక్ట్గా తీయాలన్నమాట. తీయకపోతే మాత్రం ఫ్రంట్ వైపున తేడా వస్తుందండి. ఆ లోతు తీయడం కూడా తెలియాలన్నమాట. బ్యాక్ సైడ్ హ్యాండ్ కటింగ్ అనేది మీరు నేను చెప్పినట్టుగా కట్ చేస్తే ముడతలు అనేవి రావండి. ఇది ఆది బ్లౌజ్లో ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందో అలాగే చెప్తున్నాను అనమాట. కానీ ఎక్కడెక్కడ చిన్న చేంజెస్ చేస్తే ఇంకా బాగా వస్తుంది అనేది చెప్తున్నాను. మీకు ఎవరైనా ఆది బ్లౌజ్ ఇచ్చి సేమ్ టు సేమ్ ఇంకేం మార్పులు చేయకుండా కుట్టాలి అంటే ఈ విధంగా కుట్టేయచ్చండి. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా ఎలా రావాలనేది చెప్పాను. చాలామంది ఏం చేస్తారంటే ఆది బ్లౌజ్లో నెక్ రౌండ్ ఒకలా ఉంటుంది అనమాట. కొత్తగా కుట్టే వాళ్ళే కాదు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అలాగే నెక్ రౌండ్ అనేది వేరేలా మార్కింగ్ చేసేస్తారనమాట, ఇవన్నీ తెలియకపోవడం వల్ల. తర్వాత చూడండి, ఇలా ఈ ఆర్మ్ హోల్ రౌండ్ 8.5 ఇంచుల్లో ఇక్కడ సగాని దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి పెట్టి కరువు షేప్ అనేది ఇలా తీయాలన్నమాట, ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి. ఇవన్నీ చాలా వీడియోల్లో చెప్పినవేనండి. పాత వీడియోస్ అన్నీ చూస్తే మన దాంట్లో చాలా క్లారిటీగా వీడియోస్ ఉంటాయి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పక్కకు తీసేయండి. తీసిన తర్వాత దీన్ని ఇలా పక్కకు పెట్టేయండి. పెట్టేసిన తర్వాత హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రతి పాయింట్ క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పే చిన్న చిన్న విషయాలు అనేవి మధ్యలో టిప్స్ ఉంటాయి అన్నమాట, అవి మిస్ అవ్వకుండా చూస్తారు. తర్వాత బ్లౌజ్ అడుగు వైపున కొద్దిగా ఫోల్డింగ్ చేయండి. 2 ఇంచుల, 2.5 ఇంచుల, 3 ఇంచుల అదంతా అనవసరం, ఆ కొలతలు మనకేం అవసరం లేదండి. జస్ట్ ఫోల్డింగ్ చేయండి, మీకు క్లాత్ అనేది క్రాస్గా సరిపోతుందా లేదో చూసుకోవడానికి. తర్వాత షోల్డర్ దగ్గర మార్కింగ్ చేయండి, ఆర్మ్ హోల్ రౌండ్ మార్కింగ్ చేయండి. తర్వాత ఇది ఫ్రంట్ వైపున నెక్ రౌండ్ కోసం అనమాట. ఇక్కడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయండి. తర్వాత ఇక్కడ ఖర్చు దగ్గర ఒక లైన్ డ్రా చేసేయండి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు నెక్ అనేది చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడికి ఇలా ఈక్వల్గా పెట్టేయాలి. సేమ్ ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో నెక్ అదే విధంగా వచ్చేస్తుందండి. చూడండి, షోల్డర్ దగ్గర ఇలా పెట్టేసి తర్వాత ఇక్కడ ఇలా పెట్టేశారంటే చాలండి. ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకోవచ్చు అనమాట. వాళ్ళు కొద్ది లోపలికి అడిగారు అనుకోండి, అప్పుడు కొద్ది లోపలిగా డ్రా చేయాలి. వాళ్ళు ఏం అడగకపోతే నార్మల్గా డ్రా చేసేయచ్చు అనమాట. ఇక్కడ 7 ఇంచీలు వచ్చిందండి. ఇక్కడ చూడండి, 7 ఇంచీలు వచ్చిన తర్వాత ఇక్కడ 2.5 ఇంచులు పెట్టాను. పెట్టి ఇలా మార్కింగ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మార్కింగ్ ఇలా చెప్పాను కాబట్టి మీరు ఇలా చేయాల్సిన అవసరం లేదండి. ఎగ్జాక్ట్గా ఇందాక పెట్టాను కదా బ్లౌజ్, ఆ విధంగా చేసేయచ్చు అనమాట. తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది బాగా గుర్తుంచుకోండి. హుక్కు పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది అనేది మెజర్ చేస్తున్నాను అనమాట. హుక్ సైడ్ తీసుకోండి.
అది మెజర్ చేయండి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఇలా డాట్ వరకు పట్టుకొని డాట్ చివరి వైపున ఒకటి డాట్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేస్తామన్నమాట. తర్వాత ఇక్కడ మెజర్ చేసి చూపిస్తున్నాను మీకు ఎంత వచ్చిందని. నార్మల్గా ఇక్కడ డాట్ స్టార్ట్ అవుతుంది కదా, దీన్నే ఎపెక్స్ పాయింట్ అనమాట అంటామన్నమాట. ఇది 11.25. అలాగే డాట్ చివరి వైపున చూసుకునేటప్పటికి 13.75 వచ్చిందనమాట. చూడండి 11.25, 13.75. టోటల్గా డాట్ అనేది 2.5 ఇంచుల వరకు వచ్చిందనుకోండి. 2.5 2.75 పెట్టచ్చు, పొడవు అనేది ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ డాట్లు అనేవి నార్మల్గా చిన్న సైజులను బట్టి పెద్ద సైజుల వరకు చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అంతేనండి, పెద్ద చేంజెస్ ఉండవు. తర్వాత ఆది బ్లౌజ్లో మీకు ఇది ఇంపార్టెంట్ అండి, ఇది బాగా గుర్తుంచుకోండి. హుక్కు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, మెయిన్ డాట్ పై వైపున అనమాట. మెయిన్ డాట్ ఎంత దూరంలో ఉందో చూసుకోండి. ఇక్కడ ఈ లైన్ దగ్గర చూడండి, ఇక్కడ 4 ఇంచులు వచ్చిందనమాట. అంతే వస్తుందండి సైజ్కి 4 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలంటే అదే 4 ఇంచులు అడుగును మార్కింగ్ చేయాలన్నమాట. మార్కింగ్ చేసిన తర్వాత ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా మీరు డాట్ వెడల్పు కొలుచుకోండి ఒకసారి ఎంత వచ్చిందో. ఇలా అడుగున్న డాట్ వెడల్పు ఎంత వచ్చిందో చూసుకోండి, ఎందుకంటే ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా రావాలి కాబట్టి ఎగ్జాక్ట్గా. ఇక్కడ 1.5 ఇంచులు 1.5 ఇంచులు వచ్చింది. అదేవిధంగా పెట్టేసాం. పెట్టిన తర్వాత మెయిన్ డాట్ కరెక్ట్గా వచ్చింది అనుకోండి, బ్లౌజ్ ఫ్రంట్ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అవేమీ కొలకుండా చాలామంది ఇష్టం వచ్చినట్టు డ్రా చేయడం వల్ల ఫ్రంట్ షేప్ పాడైపోతుందండి. తర్వాత హుక్కు పట్టి దగ్గర ఫ్రంట్ వైపున డాట్ సైడ్ డాట్ ఎంత వచ్చిందో దూరంలో కొలుస్తున్నాను చూడండి. ఇక్కడ సుమారుగా 3.5 ఇంచుల దగ్గర వచ్చిందనమాట, మార్కింగ్ చేశాను. తర్వాత 3.5 ఇంచుల దగ్గర నుంచి ఒక 1 ఇంచు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడికి ఇలా మెయిన్ డాట్ దగ్గర నుంచి కలిపేయండి, ఎందుకంటే 1 ఇంచు ఎక్కువ డాట్ వేస్తాము ఖర్చులకి అలా అనమాట. చూడండి ఇక్కడ డాట్ వరకు 3.25 వచ్చిందనమాట. ఇక్కడ వరకు 3.25 వచ్చింది, గమనించండి. అంటే మీకు ఇక్కడ క్లియర్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా చెప్తున్నాను అనమాట ప్రతి విషయం కూడా. తర్వాత డాట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో ఎంత దూరం ఉందో డాట్ వదిలేసి అంతే దూరాన్ని నేను పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్లో నడుము గమనించండి. డాట్ దగ్గర నుంచి ఎంత దూరంలో ఉందో అంత దూరాన్ని మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ 9.5 ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 10.5 ఇంచులు పెట్టండి, సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్ వైపున మనకి చంక దగ్గర డాట్ వేస్తాము, హుక్కు పట్టి ఖర్చుకి ఇవన్నీ పోతాయి కాబట్టి 10.5 ఇంచులు బ్యాక్ పార్ట్లో ఎంత వచ్చిందో అంత పెట్టేయచ్చండి. ఇప్పుడు ఇలా ఎల్ షేప్ డ్రా చేసి ఫ్రంట్ వైపున లోతు తీయాలన్నమాట. ఫ్రంట్ వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయండి, సరిపోతుంది. ఖచ్చితంగా లోతు తీయాలి, లేదంటే ఫ్రంట్ వైపున ముడతలు వచ్చేస్తాయి అనమాట. తర్వాత డాట్కి డాట్కి మధ్య దూరం, చంక దగ్గర డాట్కి ఎంత దూరం ఉందో మార్కింగ్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా రావాలన్నమాట ఇక్కడ నాకు అది పాయింట్. తర్వాత ఇలా పొడవు అనేది మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సైడ్ డాట్ కూడా ఎంత ఉంది అనేది చూసుకోండి. అంచనాగా పెట్టిన ప్రాబ్లం ఉండదు, కానీ ఎంత ఉందనేది చెక్ చేసుకుంటే ప్రాబ్లం అనేది ఉండదు కదా, ఇంకా అది బ్లౌజ్ కరెక్ట్గా ఇచ్చినప్పుడు అది అనమాట. తర్వాత side dot maximum side dot వచ్చేటప్పటికి 2.5 ఇంచులు, చంక దగ్గర డాట్ వచ్చేటప్పటికి 3.5 ఇంచులు పొడవు ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే బ్లౌజ్ కటింగ్ రానంత వరకే కష్టమండి, వచ్చిన తర్వాత దాని అంత ఈజీగా ఉండదన్నమాట. ఒక్కసారి కొన్ని టెక్నిక్స్ అనేవి మీకు తెలిసాయంటే ఇంకా దూసుకుపోవచ్చు అనమాట. కానీ ఆ టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల బ్లౌజ్ కటింగ్ అనేది కుదరదు అని చాలామంది అనుకుంటారు. ఆ కొన్ని టెక్నిక్స్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఆ కొన్ని టెక్నిక్స్ ఫాలో అవ్వండి, ఇంకా మీకు తిరుగు ఉండదన్నమాట బ్లౌజ్ కటింగ్లో.
నేను చెప్పే పద్ధతి ఎప్పుడూ ఒకటే ఉంటుందండి. ఎందుకంటే ఒకటే ఎందుకు చెప్తానంటే ఆ ఒకటి పర్ఫెక్ట్గా వర్కౌట్ అయినప్పుడు వేరే దానికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. బాగా రానప్పుడు వేరు వేరు పద్ధతులు అనేవి ఉంటాయి తప్పించి బాగా వచ్చినప్పుడు వేరే పద్ధతికి వెళ్ళాల్సిన అవసరం అసలు లేనే లేదు. తర్వాత ఆది బ్లౌజులో ఇలా సైడ్ డాట్ అనేది, సారీ సైడ్ డాట్ అంటున్నాను, సైడ్ వైపున ఎంత ఉందో ఫ్రంట్ వైపున మెజర్ చేసేయండి. అంతా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఆది బ్లౌజ్లో ఉన్నట్టు వచ్చేస్తుంది అనమాట. అది పాయింట్. ఇక్కడ ఇలా మెజర్ చేసేయండి. నేను చాలా కటింగ్లు చెప్పాను కదా, బాడీ మెజర్మెంట్స్ని బట్టి చెప్పాను, అంచనాగా చెప్పాను. ఇవన్నీ ఎలా చెప్పగలుగుతామంటే ఒక్కసారి ఆ టెక్నిక్స్ అనేవి అర్థమైపోతే ఇంకా తెలిసిపోతుంది అనమాట. ఏ బ్లౌజ్ అయినా ఫటాఫట్ కట్ చేసేయచ్చు, అందులో తిరిగి ఉండదండి. ఆ టెక్నిక్స్ తెలియకపోయినప్పుడు మనం కొత్త పద్ధతులు అనేవి ట్రై చేసి ట్రై చేసి ఏ పద్ధతి వాడాలో తెలియక మొత్తానికి బ్లౌజ్ కటింగ్ అనేది విసిగెత్తి వదిలేస్తారనమాట. అలా వద్దు, ఒక కటింగ్ మీద ట్రై చేయండి. అది రాకపోతే, వర్కౌట్ అవ్వకపోతే వేరేది ట్రై చేయండి. మీకు ఏదైతే వర్కౌట్ అయిందో అక్కడ ఆగిపోండి. ఆ తర్వాత మీకు 4-5 బ్లౌజులు పర్ఫెక్ట్గా వచ్చాక అందులో టెక్నిక్స్ ఆటోమేటిక్గా అర్థమైపోతాయి. ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేస్తున్నానండి. మీకు ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా రావాలి కాబట్టి అంతా ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా తీసుకుంటే ఇంకా తిరిగి ఉండదన్నమాట. ఎవరైనా ఆది బ్లౌజ్లో పొడవు పెంచమన్నప్పుడు ఇటువంటప్పుడు ఆ చేంజెస్ అనేవి మీకు కుడుతుండగా అర్థమవుతాయి అనమాట. తర్వాత షేప్ బెల్ట్కి నేను ఎప్పుడు ఇలా కట్ చేస్తాను కదా, ఒక హాఫ్ ఇంచు అది కట్ చేసేసాను. ఇలా కట్ చేయండి, తిరిగి ఉండదండి బ్లౌజ్ కటింగ్కి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.